Hi friends, God of masses నటసింహం నందమూరి Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్న నాలుగవ చిత్రం akhanda two. Blockbuster Akhanda సీక్వెల్గా ఈ మూవీ అయితే అతి త్వరలోనే రిలీజ్ కాబోతుంది. దసరా పండగ సందర్భంగా విడుదల కావాల్సిన ఈ చిత్రం వాయిదా పడింది. ఇప్పుడు కొత్త రిలీజ్ డేట్ని అయితే అనౌన్స్ చేశారు మేకర్స్. akhanda two చిత్రాన్ని డిసెంబర్ ఐదున రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ పోస్టర్లో అఘోర గెటప్లో బాలయ్య తన ఉగ్ర రూపం చూపించారు. చేతిలో త్రిశూలం పట్టుకుని తాండవం ఆడుతున్నట్లుగా కనిపించారు. డిసెంబర్ నెలను సినిమాలకు మంచి సీజన్గా భావిస్తుంటారు. గతేడాది డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన Allu Arjun Pushpa two the rule చిత్రం బాక్స్ ఆఫీస్ని అయితే షేక్ చేసింది. ఇండియన్ సినిమాలో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది పుష్ప టూ చిత్రం. ఈ ఏడాది అదే తేదీన ప్రభాస్ నటించిన the Raja Saab చిత్రం కూడా రిలీజ్ కావాల్సింది. కానీ సంక్రాంతికి పోస్ట్ పోన్ చేయడంతో ఇప్పుడు akhanda two చిత్రాన్ని డిసెంబర్ ఐదున రిలీజ్ చేయబోతున్నట్లుగా అనౌన్స్మెంట్ అయితే చేశారు. రికార్డుల వేటకు రిలీజ్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందని చెప్పాలి. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్న akhanda two చిత్రం ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.